ప్రజల సొమ్ము దుర్వినియోగం, పాత నిధులు నిలుపుకోలేదు, కొత్త నిధుల ఊసులేదు. వాకిటి శ్రీధర్ జిల్లా అధికార ప్రతినిధి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నిరంజన్ రెడ్డి స్వగృహంలో పత్రికా సమావేశం జరిగింది. ఇట్టి సమావేశంలో గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, కౌన్సిలర్సు నాగన్న యాదవ్, ఉంగ్లం అలేఖ్య, తిరుమల్ మాట్లాడారు. గట్టు యాదవ్ మాట్లాడుతూ ఏమి సాధించారని ఎమ్మెల్యే చైర్మన్ విజయోత్సవాలు జరుపుతున్నారో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. వనపర్తి పట్టణంలో రోడ్ల విస్తరణ పూర్తి చేస్తామని చెప్పి 10% మిగిలి ఉన్న రోడ్ల విస్తరణ పూర్తి చేయడానికి చేత కాలేదని ఎద్దేవా చేశారు. సుందరంగా చేసిన చెరువులను పట్టించుకునే నాదుడే లేడు అని అన్నారు. 2 ఏండ్లు కరోనా వచ్చినా మిగిలిన 2 సంవత్సరాల్లో పట్టణాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని, రోడ్ల విస్తరణ 90% పూర్తి చేస్తామని, కేవలం పాన్గల్ రోడ్డు, కర్నూలు రోడ్డు కొంత భాగం మిగిలిపోయిందని ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ నాయకులు నేటికి పూర్తి చేయలేదని అన్నారు. మున్సిపల్ చైర్మన్ గా 52 కోట్ల టీఎఫ్ఐడిసి తెచ్చిన నిధులు, ఎస్డిఎఫ్ కింద 22 కోట్లు మంజూరు చేసిన నిధులు కూడా ఖర్చు చేయలేని దుస్థితి మీదని విమర్శించారు.
కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి 11 నెలలు పూర్తి చేసుకొని ఏడాది పాలనను పూర్తి చేసుకున్న సందర్భంగా వాళ్ళు ప్రజాపాలన విజయోత్సవాల పేరు మీద సంబరాలు జరుపుకుంటున్నారు. మరి ఈ సంబరాలని ప్రజలు విశ్వసిస్తున్నారా అన్నది వాళ్ళకి దున్నపోతు మీద వర్షం కురిసినట్లు ప్రజా వ్యతిరేక విజయోత్సవాలు జరుపుకుంటున్నారు వాళ్ళు. వాస్తవంగా ఇది ప్రజల్ని వంచన చేసి ప్రజల్ని వంచిన విజయోత్సవాలు ఇవి. వాస్తవంగా ఇవాళ మీ పాలనతో ప్రజలందరూ పరిశానలో ఉన్నారు. మరి అందరూ మీ పాలన బేకార్ అన్నది ప్రజలందరూ కూడా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వనపర్తి మున్సిపాలిటీ అర్బన్ ఏరియాలో మరి ఇవాళ గౌరవ ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు, మిగతా కౌన్సిల్ సభ్యులందరూ కూడా విజయోత్సవాలు చేస్తున్నామని చెప్పి మరి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు అందులో మీరు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన విషయం ఉంది. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పుడు మాట్లాడినా కూడా రోడ్ల విస్తరణను నేను త్వరలో కంప్లీట్ చేస్తానని చెప్పి గెలిచిన 40 రోజుల్లోనే నేను మొదలు పెడతా, పూర్తి చేస్తా అని చెప్పడం జరిగింది. ఏడాది అవుతున్నా కూడా మరి అక్కడ రోడ్ల విస్తరణ కార్యక్రమం ఎక్కడ కూడా తట్టడి మన్నెత్తడం లేదు. ఉన్న రోడ్ల డివైడర్ మధ్యలో ఉన్నటువంటి చెట్లకు కూడా నీళ్లు పోసే గతి లేదు. ఇవాళ సుందరంగా 4 చెరువులను ట్యాంక్ బండ్గా మారుస్తే వాటి మీద చెత్త తొలగించడానికి కూడా ఇవాళ మున్సిపాలిటీ సిబ్బంది కొరతనా లేకపోతే నాయకుల కుచితమా నాకు అర్థం కాలేదు. కానీ మరి ఇప్పటి వరకు కూడా మున్సిపాలిటీలో ఏ అభివృద్ధి జరిగింది అనేది గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ చైర్మన్ గారు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఉన్నాయి.
అందులో ఒక ఉచిత బస్సు అదొకటే అమలైంది. మరి ఆడబిడ్డలకు ఇస్తానన్న 2500 అమలు కాలే. తులం బంగారు ఇస్తానన్న కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ది అమలు కాలే. మరి ఉచిత కరెంట్ పేరు మీద కూడా మీరు చెప్పినట్లు ఇప్పటి వరకు 20% ఇళ్ళకు కూడా ఉచిత కరెంటు ఇంకా అమలు కాలేదన్నది మీరు గుర్తించాలి. మరి విద్యార్థులకు స్కూటీలు, ల్యాప్టాప్లు ఇస్తున్నారు. ఏడాది పూర్తి చేసుకున్నా కూడా మా స్కూటీలకు, ల్యాప్టాప్లకి దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ లేదా అని సూటిగా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానన్నారు, జర్నలిస్టులకు ప్లాట్లు ఇస్తాం. మరి ఇచ్చిన వల్ల కూడా గతంలో ఇచ్చినవన్నీ కూడా తప్పుడు పత్రాలు అని చెప్పి గొప్పలు చెప్పిన ఎమ్మెల్యే గారు మరి వాళ్ళ జర్నలిస్టుల సంక్షేమం రూపంగా మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాన్నారు. 6 గ్యారెంటీలు హతమైపోయినాయి. 420 హామీలను అమలు చేయలేదు. మరి ఇది ఏం విజయం అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. వాస్తవంగా ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అబద్ధాలకు కేరాఫ్, ఓ కేడీ నెంబర్ 1గా మాట్లాడుతున్నాడు. మాటలు వస్తాయని చెప్పి అర్థం లేకుండా అసలు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నానా నేను, లేకపోతే పాన్ షాప్ ముందర మాట్లాడుతున్నట్లు మాటలు ఏది నోటికొస్తే అది గౌరవ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారిని తిట్టకపోతే ఆయనకు దినమే గడిచేటట్లు. ముఖ్యమంత్రి అనేది మర్చిపోయి బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కక్ష తీర్చుకున్నందుకు ఈ విజయోత్సవాలు చేస్తున్నారా అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఎందుకంటే పత్రికా మిత్రులు కూడా వారు చూస్తున్నారు, గతంలో మున్సిపాలిటీని 2 ఏళ్ళు కరోనా వచ్చినా, 4 ఏళ్ళ మాకు సమయం వచ్చినా, 4 ఏళ్ళ 4 నెలలు మేము పరిపాలించినా అందులో 2 ఏళ్ళు కరోనా బారిన పడి ప్రజలకు సేవలు అందించినాం. మిగతా 2 సంవత్సరాల్లో ప్రజల కాళ్ళు మొక్కి రోడ్ల విస్తరణ కార్యక్రమాన్ని చేపట్టినాం. మీరు కుచితంగా మతాలకు, కులాలకు కుచితం పెట్టి మైనార్టీలకు రూలు, మరి వైశ్యులకు రూలుగా ఆ రోజు మీరు చేసినటువంటి దారుణాన్ని ప్రజలు చూస్తున్నారు. రోడ్ల విస్తరణ అనేది సమన్వయం జరగాలి. ఎక్కడైనా రోడ్ల విస్తరణను మేము 90% చేస్తున్నాం, ఇంకా ఉన్నది 10%. పానగల్ రోడ్డు మరి మిగిలిపోయినటువంటి రామాటాయిస్ కాడ కొంత, మరి కనకా పరమేశ్వర గుడి ముందర కొంత, మరి కర్నూలు రోడ్లో మీరు వెళ్ళి షాప్ల యజమానులకు మేము అధికారంలోకి వస్తే రోడ్ల విస్తరణ చేయం అని చెప్పి మాట ఇచ్చింది నిజం కాదా అని చెప్తున్నాం. ప్రజలకు లోపటింట్లో ఒక మాట ఇస్తారు షాప్ యజమానులకు, ప్రజల ముందరనేమో రోడ్ల విస్తరణ చేపడతామని చెప్పి గొప్పగా మాట్లాడతారు. మరి ఏమైంది ఎమ్మెల్యే గారు, మీరు చెప్పిన ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఎక్కడైనా రోడ్ల విస్తరణ ఎందుకు మొదలు పెట్టలేదు? పాన్గల్ రోడ్లో గతంలోనే నష్టపరిహారం కింద డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం. మరి అక్కడున్న ఒక చోటమోట నాయకుడు మాట్లాడతాడు మా నాయకుడి మీద, ఏం జరగలేదని. అక్కడున్న డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తే రోడ్ల విస్తరణకు అడ్డుపడ్డది ఆయనే. వాళ్ళ పేరు చెప్పడానికి కూడా మాకు గలీజ్గా ఉంటుంది. ఎందుకంటే ఇంత దారుణమైన పరిపాలన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రైతులను నిండా ముంచింది. వాళ్ళు ఇచ్చిన రుణమాఫీని శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం మేము. ఎందుకంటే మీరు వ్యవసాయ రుణాలను ఎంత మాఫ్ చేస్తున్నారు, వ్యవసాయేతర రుణాలను ఎంత మాఫ్ చేస్తున్నారు. మొన్ననే ముఖ్యమంత్రి పాస్ మాట మాట్లాడింది, రైతు
చేస్తున్నటువంటి బీఆర్ఎస్ మున్సిపల్ పాలక వర్గాన్ని దించి కాంగ్రెస్ హస్తగతం చేసుకుని 6 నెలలైనా ఒక్క కొత్త ఇటుక బెల్ల కూడా కొనలే మున్సిపాలిటీకి. ఒక్క ట్యూబ్ లైట్ కొనే సత్తా లేకపోతే మాజీ మున్సిపల్ చైర్మన్గా నా స్థానిక ప్రజల యొక్క కోరిక మేరకు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు ఇస్తేనే ఒక 300 ట్యూబ్ లైట్లు కొనేటటువంటి పరిస్థితి నా 25 సంవత్సరాల్లో ఈసారి చూసిన నేను. మరి నిరంజన్ రెడ్డి గారి కృషితో గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి టఫ్ ఐడిసి 50 కోట్ల నిధులు వాపసు పోయినాయి. బైపాస్కు 81 కోటి రూపాయలు వాపసు పోయినాయి. IT tower ఊసేలేదు. గతంలో మంజూరైన నిధులను నిలబెట్టుకొని అభివృద్ధి చేయడం లేదు. కొత్త నిధులు ఒక రూపాయి తెచ్చింది లేదు. మరి ఈరోజు ప్రభుత్వం ఏదో ప్రజాపాలన విజయోత్సవాలకు నిధులు మంజూరు చేసినట్టు దుబారా ఖర్చు పెట్టి ఈరోజు విజయోత్సవం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నా, ఈరోజు పెట్టే ఖర్చు వనపర్తి మున్సిపాలిటీది. ఇది ప్రజల యొక్క సొమ్మును దుర్వినియోగం చేయడం కాదా? ఒక మున్సిపల్ కార్మికులకు బట్టలు ఇచ్చే కార్యక్రమం తప్ప, అధునాతన పనిముట్లు ఇవ్వడం తప్ప, మీరు చేస్తున్నటువంటి భోజనం ఖర్చు, ఫంక్షన్ హాల్ ఖర్చు, ఇవన్నీ మున్సిపాలిటీ పైన భారం పడదా? మీరు ఏదైనా చిన్న రోడ్డు గుంత పడదు, ఒక ట్రిప్ ముర్రమేమంటే జనరల్ ఫండ్ లేదనే మీరే ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ విజయోత్సవం పేరిట మున్సిపల్ ధనాన్ని దుర్వినియోగం చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతా ఉన్నా. కూడా ఆలోచన చేస్తున్నారు. వనపర్తి మున్సిపాలిటీలో అటు అధికార గణం, ఇటు అధికార పక్షం, ప్రజలకు జవాబుదారీతనమే లేకుండా పోయింది. అది ఒక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చేసినారు.
మేము కూడా 4 సంవత్సరాలు చైర్మన్, వైస్ చైర్మన్గా 25 మంది కౌన్సిలర్గా ఉన్నాం. మొత్తం 33 కౌన్సిలర్లు చైర్మన్ ఛాంబర్లో కూర్చునేటటువంటి పరిస్థితి ఆనాడున్నది. మళ్ళీ ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులతో సహా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్లు ఈరోజు ఛాంబర్లో భూమి కబ్జా చేసినట్టు ఆఫీసులను కబ్జా చేసినారు. ప్రతిపక్ష కౌన్సిలర్లు పోతే కూర్చోలేని పరిస్థితి. ప్రజల సమస్యలు వివరించడానికి కమిషనర్కి వెళ్ళినా చుట్టుముట్టు వాళ్ళే. ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇది రాచరికం కాదు, ప్రజాస్వామ్యం. తక్కువకు లోకల్ బాడీస్ అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యవర్తిగా వ్యవహరించాలా, ప్రజల యొక్క చిన్న చిన్న సమస్యలను అప్పటికప్పుడు అధికారులకు చెప్పి తీర్చాలా. ఒక రోడ్డు గుంత పడిందంటే 2-3 బండ్లు కింద పడి యాక్సిడెంట్ అయ్యే వరకు ఆ గుంత పూడవడం లేదు వనపర్తి పట్టణంలో. ఒక చిన్న రోడ్డు ఏదైనా పెద్ద ట్రాక్టరో ఏదో పెద్ద లారీ పోయి బుర్ర పడ్డదంటే కూడా దానిలో మనుషులు కింద పడాల్సిందే కానీ అటు అధికారుల పర్యవేక్షణ లేదు, ఇటు అధికార పక్షం పర్యవేక్షణ లేదు. మరి ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తున్నారో వారి విచక్షణకే మేము వదిలేస్తా ఉన్నాం. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పరిపాలన పైన ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఇప్పటికీ మనం టీవీల ద్వారా.